Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం విందాం. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనము. మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తు నందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. మరి భక్తుడైన పౌలు గారు తన యొక్క ప్రజలు చేసిన నడుచుకున్న విధానాన్ని బట్టి ఆయన ఆనందిస్తున్నాడు, ఇలా రాస్తున్నాడండి. ఒకసారి ఆలోచించండి. మరి ఆత్మీయ జీవితంలో దేవుడంట మన నుండి కోరుకునేది చక్కటి యోగ్యమైన ప్రవర్తన. దేవుని దృష్టికి ఎప్పుడూ కూడా యోగ్యుడుగా ఉండాలండి. ఎటువంటి అపరాధము లేని వ్యక్తిగా, ఎటువంటి శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లోకానుసారంగా కావచ్చు, అన్ని రకములుగా దేవుని దృష్టికి దేవుని దృష్టికి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండాలండి. అటువంటి యోగ్యమైన ప్రవర్తన కలిగి మరి దేవుని యందు, ఆ యేసుక్రీస్తు వారి యందు స్థిరమైన విశ్వాసం, అంటే ఎటువంటి చెక్కు చెదరని విశ్వాసం, కదలని విశ్వాసం అండి. ఆనాడు షద్రక్, మెషక్, అబేద్నెగో అటువంటి స్థిర విశ్వాసాన్ని కలిగి ఉన్నారు వాళ్ళు. అసలు చెదరలేదు వాళ్ళ విశ్వాసం. నువ్వు అగ్నిగుండంలో వేసే పర్వాలేదు, మాకేం అర్థం కాదు, మాకేం ఇబ్బంది లేదు, మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా మేము నువ్వు చెప్పిన పని చేయము అని రాజీ పడకుండా ఉన్నారండి. అంటే అటువంటి దృఢమైన స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఆత్మీయ జీవితంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా దేవుని యందు స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి. అటువంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడంట దేవుడు నిన్ను చూచి ఆనందిస్తాడు, నిన్ను చూసి ఆనందిస్తాడండి. కాబట్టి దేవుడు ఆనందించినట్లుగా మనము జీవించాలి. దేవుడు నిన్ను చూసి సంతోషించినట్లుగా బ్రతకాలి, కానీ దేవుడు నిన్ను చూచి దుఃఖపడకూడదు. ప్రియమైన వారలారా, ఆత్మీయ జీవితంలో ఒక యోగ్యమైన ప్రవర్తనను కలిగి ఉండు. ఆత్మీయ జీవితంలో ఒక స్థిరమైన విశ్వాసాన్ని కలిగి ఎల్లప్పుడూ దేవుని దృష్టికి ఆనందంగా జీవించు. దేవుడు నిన్ను బట్టి ఎంతగానో ఆనందిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.